వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వరముల నొసగే శ్రీవరలక్ష్మి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నెన్నో. వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నెన్నో. పాల సముద్రుని పుత్రికగా పరంధాముని ప్రాణసఖి, రావమ్మ ఇటు రావమ్మ మము కరుణించగరావమ్మ. రావమ్మ ఇటు రావమ్మ మము కరుణించగరావమ్మ. మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పుష్పాలు, నవ్వుతూ వచ్చెను మాయమ్మ మము కరుణించగరావమ్మ. నవ్వుతూ వచ్చెను మాయమ్మ మము కరుణించగరావమ్మ.
ధనమును నిచ్చే ధనలక్ష్మి, ధాన్యమునిచ్చే ధాన్యలక్ష్మి, వరమును ఇచ్చే వరలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి, వరమును ఇచ్చే వరలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి. అందరూ చేరి రండి, పూలు పండ్లు తేరండి, దేవికి అర్చన చేద్దాము, దేవి స్వరూపమే చూద్దాము. దేవికి అర్చన చేద్దాము, దేవి స్వరూపమే చూద్దాము. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నెన్నో. వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నెన్నో. హారతి గైకొను వరలక్ష్మీదేవి, మంగళ హారతి గైకొను వరలక్ష్మీదేవి. హారతి గైకొను వరలక్ష్మీదేవి, మంగళ హారతి గైకొను వరలక్ష్మీదేవి. కర్పూర హారతి వరలక్ష్మీదేవి, కరుణతో గైకొను వరలక్ష్మీదేవి. హారతి గైకొను వరలక్ష్మీదేవి, మంగళ హారతి గైకొను వరలక్ష్మీదేవి. శుక్రవారము నీ నోము నోచి శుభములు కోరితి వరలక్ష్మీదేవి. శుక్రవారము నీ నోము నోచి శుభములు కోరితి వరలక్ష్మీదేవి. మా ఇంటికి రావమ్మ వరలక్ష్మీదేవి, మమ్మేలు తల్లి వరలక్ష్మీదేవి. హారతి గైకొను వరలక్ష్మీదేవి, మంగళ హారతి గైకొను వరలక్ష్మీదేవి. చంద సుగంధము వరలక్ష్మీదేవి, చంద్ర సహోదరి వరలక్ష్మీదేవి. చంద సుగంధము వరలక్ష్మీదేవి, చంద్ర సహోదరి వరలక్ష్మీదేవి. ధూపదీప నైవేద్యము వరలక్ష్మి, చల్లగా దీవించు వరలక్ష్మీదేవి. హారతి గైకొను వరలక్ష్మీదేవి, మంగళ హారతి గైకొను వరలక్ష్మీదేవి. పసుపులోని మాంగళ్యము వరలక్ష్మి, కుంకుమలోని సౌభాగ్యం వరలక్ష్మి. పసుపులోని మాంగళ్యము వరలక్ష్మి, కుంకుమలోని సౌభాగ్యం వరలక్ష్మి. ఆడపడుచులకు ఆస్తులు వరలక్ష్మి, ఎలవెలలందించు వరలక్ష్మీదేవి.
హారతి గైకొను వరలక్ష్మీదేవి, మంగళ హారతి గైకొను వరలక్ష్మీదేవి. మురిపాల మాధవుని వరలక్ష్మీదేవి వరించినావు వరలక్ష్మీదేవి. మురిపాల మాధవుని వరలక్ష్మీదేవి వరించినావు వరలక్ష్మీదేవి. నా పతి పాదాల వరలక్ష్మీదేవి నన్ను నిలుపవమ్మా వరలక్ష్మీదేవి. హారతి గైకొను వరలక్ష్మీదేవి, మంగళ హారతి గైకొను వరలక్ష్మీదేవి. ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మీ తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మీ తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు. ఇట్లా రమ్మను చూపిలిచి కోట్లాదనమిచ్చే తల్లి, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్లాదనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాల వెళ్ళి. పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాల వెళ్ళి. పువ్వులు పండ్లు తోరణములతో పాల వెల్లి కట్టిన వేదికపై, పువ్వులు పండ్లు తోరణములతో పాల వెల్లి కట్టిన వేదికపై, కలహంస నడకలతోటి గల్లు గల్లు మని నడిచే తల్లి, కలహంస నడకలతోటి గల్లు గల్లు మని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉండుము తల్లి. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉండుము తల్లి. సామ్రాజ్య జననీ మాపై వేమారు కరుణ కలిగి, సామ్రాజ్య జననీ మాపై వేమారు కరుణ కలిగి ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము సుఖము సంపదలిచ్చే తల్లి. ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము ఐదవతనములిచ్చే తల్లి. ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. నవరత్నాల నీ నగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి కనకారాసుల కళ్యాణి. నవరత్నాల నీ నగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి కనకారాసుల కళ్యాణి. కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి. కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి. శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి. శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి. ఎట్లా ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ.